అభివృద్ధి ఆయన ఏజెండా, నీతి నిజాయితీయే ఆయన జెండా. నికాసైన మనస్తత్వం, ఖచ్చితమైన మాట, ఇచ్చిన మాటే భగవద్గీత, ఖురాన్, బైబిల్గా భావిస్తూ కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్న మా అందరి అభిమాన నాయకుడు, పేద ప్రజల ఆశాజ్యోతి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే. మీ CMD news team, Kavali, Nellore జిల్లా. శ్రీ మహాగణపతియే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ 19 బుధవారం సాయంత్రం 6 గంటలకు 18 మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం. నిర్మల్ కోర్టు సీనియర్ న్యాయవాది అనిల్ కుమార్పై పోలీసులు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కోర్టు ఎదుట న్యాయవాదులు ధర్నా చేపట్టారు. చట్టాన్ని రక్షించవలసిన పోలీసులే చట్టాన్ని చేతిలోకి తీసుకుని న్యాయవాదిపై దాడి చేయడం దారుణమని న్యాయవాదులు అన్నారు. రోజురోజుకు న్యాయవాదులపై దాడులు పెరుగుతున్నాయని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించిన న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తీసుకురావాలని డిమాండ్ చేశారు. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా బార్ అసోసియేషన్ల ఆధ్వర్యంలో ఆందోళనలను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
We want justice. We want justice. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. జులుం పోలీస్ జులుం. We want justice. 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 న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
వెంటనే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే, అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే, అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే. జరిగిన దాడిని నిర్మల్లో అడ్వకేట్ పై జరిగిన దాడిని
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. నిర్మల్లో న్యాయవాదులపై దాడి చేసిన పోలీసులను వెంటనే, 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 అడ్వకేట్ ప్రొటెక్షన్ చట్టాన్ని, అడ్వకేట్ ప్రొటెక్షన్ చట్టాన్ని, అడ్వకేట్ ప్రొటెక్షన్ చట్టాన్ని.
We want justice. We want సీనియర్ అడ్వకేట్పై జరిగిన దాడి ఎవరైతే పోలీసు వాళ్ళు ఉన్నారో ఇది చట్టానికి వ్యతిరేకమైనటువంటిది. న్యాయవాది తన యొక్క క్లయింట్ను రక్షించుకోవాల్సిన బాధ్యత తనపై ఉంటుంది. వాళ్ళు ఏదైనా ఉంటే చట్టపరంగా అమలు చేయాలి, అంతేగాని అడ్వకేట్ యొక్క కారును ధ్వంసించడం, కోర్టు లోపలికి రావడం, కోర్టు లోపల అడ్వకేట్స్ పైన దాడి చేయడం అనేది చాలా హేయమైన చర్య. It is a against the constitutional right. ఎవరైతే ఆ పోలీసు వాళ్ళు చేసారో వారిపై వెంటనే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. మరియు అడ్వకేట్ యాక్ట్స్ను ఈరోజు చూస్తూ ఉన్నట్టయితే ఎక్కడైనా కూడా అడ్వకేట్లపై అడ్వకేట్లు సిటిజన్ యొక్క హక్కులను రక్షిస్తారు. మరి ఆ రక్షించేటువంటి క్రమంలో ఈ యొక్క అడ్వకేట్లకే అన్యాయం జరిగితే సరైనటువంటి చట్టం లేదు. కాబట్టి హుస్నాబాద్ బార్ అసోసియేషన్ తరఫున మేము వెంటనే అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ను వెంటనే తీసుకురావాలని చెప్పేసి ఈ యొక్క మాధ్యమం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం.
హుస్నాబాద్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిన్న జరిగినటువంటి నిర్మల్లో ఉన్నటువంటి అడ్వకేట్ అనిల్ కుమార్ గారిపై పోలీసులు అక్కడ ఉన్నటువంటి సిఐ గారు, ఎస్ఐ గారు దౌర్జన్యం చేసి వారి యొక్క కారును ధ్వంసం చేయడం జరిగింది. ఈ విషయాన్ని మేము హుస్నాబాద్ బార్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఎందుకంటే ఈరోజు జ్యుడిషియల్ పవర్ అనేది ఇంపార్టెంట్, కానీ పోలీసులు చట్టాన్ని చేతిలో తీసుకొని ఈరోజు అడ్వకేట్ పైన దాడి చేయడాన్ని హేమైన చర్య భావిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు అడ్వకేట్లపై రోజు రోజు పెరుగుతున్న దాడులను చూస్తున్నారు. ముఖ్యంగా ఎందుకంటే అడ్వకేట్స్ పైననే ఈరోజు దాడులు చేయడం అనేది ఇది హేమైన చర్య. ముఖ్యంగా ఎందుకంటే మనం రోజు రోజు చూస్తున్నాం అడ్వకేట్లపై ఈ విధంగా, అదేవిధంగా క్లయింట్లు, అదేవిధంగా పోలీసులు విచక్షణ రహితంగా దాడులు చేయడం, చంపడం జరుగుతుంది. దీన్ని తీవ్రంగా బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ని తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఎందుకంటే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు న్యాయవాదులపై జరిగేటువంటి ఈ దాడులకు వ్యతిరేకంగా మేము చేస్తున్న పోరాటాలు, అదేవిధంగా చట్టాన్ని తీసుకురావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో తెలంగాణ వ్యాప్తంగా అన్ని బార్ అసోసియేషన్ ముందు మేము ధర్నాలు కానీ అదేవిధంగా అభిష్టం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నిన్న జరిగినటువంటి నిర్మల్లో జరిగినటువంటి న్యాయవాదిపై చేసినటువంటి అక్కడ ఉన్నటువంటి సిఐ గారు, ఎస్ఐ గారిని వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా వారికి అదేవిధంగా అడ్వకేట్కు మద్దతుగా ఏ ఏ కార్యక్రమాన్ని తీసుకుంటామని హుస్నాబాద్ బార్ నుంచి మేము తెలియజేస్తున్నాం.
ఏదైతే నిర్మల్లో ఒక అడ్వకేట్ పైన జరిగిన దాన్ని హుస్నాబాద్ బార్ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే విధిలో భాగంగా అడ్వకేట్ గారు కోర్టుకు వెళ్ళే క్రమం లోపల, అర్జీ తీసుకొని కోర్టుకు వెళ్ళే క్రమం లోపల పోలీసులు మరి అడ్వకేట్ విధిలో ఉన్నటువంటి అడ్వకేట్ మీద దాడి చేసి ఆయన యొక్క కారును కూడా ధ్వంసం చేయడం జరిగింది. అట్లా ఆ బాధ్యులైనటువంటి కానిస్టేబుల్ ఎస్ఐ గారి మీద, ఎస్ఐ గారి మీద చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళని ఏదో విధుల నుంచి సస్పెండ్ చేయడం కాకుండా, క్రిమినల్ కేసులు పెట్టడం కాకుండా, క్రిమినల్ కేసులు పెడుతూనే విధుల నుంచి తప్పిస్తూ వాళ్ళకు కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇట్లాంటి అడ్వకేట్ల మీద ఇంకొకసారి దాడులు జరగకుండా ఉండాలంటే అది ఒక కన్సల్ట్ చర్య కాకుండా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అడ్వకేట్లకు రక్షణ లేదు. మరి ఎందరినో క్లయింట్లను కానీ రాజకీయ నాయకులను ఎందరితో రక్షణ ఇచ్చేటువంటి అడ్వకేట్ల మీద దాడి జరిగినప్పుడు అడ్వకేట్గా రక్షణ లేదు కాబట్టి అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ను ఈ సందర్భంగా తీసుకురావాలని చెప్పి తెలియజేసుకుంటూ జై హింద్.
హుస్నాబాద్ బార్ అసోసియేషన్ పక్షాన నిన్న జరిగిన నిర్మల్లో జరిగిన న్యాయవాదిపై జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒక పోలీసులై ఉండి విధి నిర్వహణలో భాగంగా ఒక న్యాయవాదిపై దాడి చేయడం సిగ్గుచేటు. వాళ్ళని వెంటనే సర్వీస్ రిమూవల్ చేసి, క్రిమినల్ కేసులు పెట్టి సర్వీస్ రిమూవల్ చేసి వాళ్ళను శిక్షించాల్సిందిగా హుస్నాబాద్ బార్ అసోసియేషన్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. రోజు రోజుకు పెరిగిపోతున్న న్యాయవాదులపై దాడులను ప్రజాస్వామ్యం లోపల ఈరోజు
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.